Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈ వీడియోలో మనం టీత్ వైట్నింగ్ టెక్నిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. డిస్కలరేషన్ అయిన టీత్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా? అందుకోసం first thing cleaning. Extrinsic stains like tobacco stains కానీ, ఫుడ్ వల్ల వచ్చిన స్టెయిన్స్ కానీ, ఇవన్నీ కూడా క్లీనింగ్ అండ్ పాలిషింగ్ చేయడం వల్ల క్లియర్ అవుతాయి. ఒకవేళ క్లీనింగ్ చేసినా పాలిషింగ్ చేసినా పోలేదు అంటే అప్పుడు మీకు టీత్ వైట్నింగ్ ప్రొసీజర్స్ని ఆప్ట్ చేసుకోవాలి. ఈ టీత్ వైట్నింగ్లో మీకు ప్రొఫెషనల్ టీత్ వైట్నింగ్ అని ఉంటుంది. సో ఈ ప్రొఫెషనల్ టీత్ వైట్నింగ్లో మీకు టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో officebleaching, ఇంకొకటి హోమ్ బ్లీచింగ్. officebleaching అంటే ఏంటంటే మీకు అది క్లినిక్లోనే చేసేస్తారన్నమాట. ఇందులో రిజల్ట్ అనేది ఇమీడియట్గా ఉంటుంది. అంటే like within thirty to forty మినిట్స్లో you can appreciate the result. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న షేడ్ కన్నా two to three times shade అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్లో ఏం చేస్తారంటే మీ పన్ను షేడ్కి తగ్గట్టుగా ఎంతైతే పర్సెంట్ బ్లీచింగ్ ఏజెంట్ ఉండాలో అంతే పర్సెంట్ బ్లీచింగ్ ఏజెంట్ని తీసుకుంటారు. ఇక్కడ యూజ్ చేసే బ్లీచింగ్ ఏజెంట్ ఏంటి అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్. దాన్ని టూత్ పైన అప్లై చేసి ఒక స్పెషల్ లైట్ సహాయంతో ఈ బ్లీచింగ్ ఏజెంట్ని యాక్టివేట్ చేస్తారు. దానివల్ల టీత్ వైటన్ అవుతాయి. అండ్ ఇంకొకటి సెకండ్ టైప్ హోమ్ బ్లీచింగ్ అని చెప్పాను కదా, ఇది కూడా డాక్టర్ గారి గైడెన్స్లోనే అవుతుంది. బట్ ఇది మీరు ఇంట్లో చేసుకుంటారు. మీరు దీంట్లో ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ క్లినిక్కి వెళ్ళినప్పుడు మీ పళ్ళుకు ఫస్ట్ అచ్చులు తీస్తారు. అలా అచ్చులు తీసుకొని మీ టీత్ ప్రకారం ట్రేస్ని కస్టమైజ్ చేసి ఇస్తారు. అలా ట్రేస్ని ప్రిపేర్ చేసి ఆ ట్రేస్తో పాటు ఒక జెల్ని మీకు ఇంటికి ఇస్తారు. అది మీరు రోజులో ఒక వన్ అవర్ ట్రేస్లో ఆ జెల్ని పెట్టుకొని ఆ ట్రేని మీరు నోట్లో ఒక వన్ అవర్ పెట్టుకోవాలి. మీ పళ్ళ యొక్క డిస్కలరేషన్ సివియారిటీని బట్టి టూ టు త్రీ వీక్స్లో మీ టీత్ యొక్క కలర్ చేంజ్ని మీరు అప్రిషియేట్ చేయగలుగుతారు. అండ్ ఇవే కాకుండా డెంటల్ బాండింగ్. ఈ డెంటల్ బాండింగ్లో ఏం చేస్తారు అంటే డెంటల్ రెసిన్ అని ఉంటుంది. దాన్ని మన టీత్ యొక్క అవుటర్ సర్ఫేస్ మీద అప్లై చేస్తారు. అలా అప్లై చేసి ఒక లైట్ హెల్ప్తో దాన్ని టీత్కి బైండ్ చేస్తారు. అలా బైండ్ చేసిన తర్వాత మీ టీత్ కలర్ చేంజ్ అవడమే కాకుండా మీ టీత్ యొక్క షేప్ చేంజ్ అవ్వడం కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. అండ్ ఇవే కాకుండా వినియర్స్ అని కూడా ఉంటాయి. వినియర్స్లో ఏంటి అంటే ఇది ఒక పోర్సిలిన్ చిప్ లాగా ఉంటుంది. అంటే లైక్ పోర్సిలిన్ కవర్ లాగా ఉంటుంది. ఇది మన పన్ను యొక్క ఫ్రంట్ సర్ఫేస్కి అతికిస్తారు. దీంట్లో మనం టూత్ యొక్క షేప్ని చేంజ్ చేసుకోవచ్చు అండ్ ఆటోమేటిక్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.